దత్తపుత్రుడు ఉన్నట్ల. ఈ దేశంలో పరిపాలించేది ఇద్దరు, ఒకటి నరేంద్ర మోడీ, అమిత్ షా. ఈ దేశాన్ని అదాని. ఈ అదాని గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాలా. ప్రధానమంత్రిగా ఎన్నికల్లో పోటీ చేసే రోజున అతని యొక్క ఆస్తుల విలువ ఈ దేశంలో నలభై వేల కోట్ల రూపాయలు. అతని ఆస్తుల విలువ ఈ దేశంలో స్థిర అన్ని మూవబుల్ అన్మూవబుల్ అంటాం, అంటే డబ్బులు కదలిక లేనటువంటి ఆస్తులు. ఇప్పుడు ఇది అనుకో ఈ బిల్డింగ్ మూవబుల్ అన్మూవబుల్ ఆస్తుల యొక్క ఈ చంద్రబాబు నాయుడు ఉన్నాడు మనతో. మన జిల్లాలో మన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి దీనిపైన ఒక కోర్టులో పిల్ కేసేస్తే మన రాష్ట్రంలో ఉన్న ఇప్పుడు ప్రభుత్వం ఏమో కూటమి ప్రభుత్వం వచ్చింది, కానీ సెకి ఒప్పందాన్ని కొనసాగిస్తున్నారు. అది కొనసాగడం ద్వారా రూపాయి యాభై పైసలు దొరికా ఉన్నాం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎందుకు అంటే అందరూ చెప్పడం లే. అంటే ఈ రాష్ట్ర ప్రజలను ఇరవై ఐదు సంవత్సరాల పాటు అత్యధికంగా ముందు హుండై కంపెనీ అనేటువంటి చెన్నైలో పెట్టారు. ఈ హుండై అండ్ కియా రెండు కూడా సిస్టర్ ఆర్గనైజేషన్స్, అంటే అన్నదమ్ముల సంస్థలు. మనం గతంలో హీరో హోండా అనే బండి ఉండేది, అది విడిపోయి హీరో ఓ పక్క హోండా ఓ పక్క ఉంది ఇప్పుడు. అట్లా హుండై కియా ఈ రెండు కూడా సిస్టర్ ఆర్గనైజేషన్స్. మొట్టమొదట హుండై అనేది చెన్నైకి వచ్చింది తమిళనాడుకు. దాంట్లో వచ్చినటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళే కియాలేకి వచ్చారు. కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కియా పరిశ్రమ పెట్టినప్పటికీ కూడా పెనుగొండలో ఉద్యోగాలంతా కూడా తమిళియన్సే ఉన్నారు. ప్రధానమైనటువంటి ఉద్యోగాలు, ఎక్కువ జీతభత్యాలు కలిగిన ఉద్యోగాల్లో అందరూ కూడా తమిళియన్సే ఉన్నారు. మన వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ అందరూ అనంత సత్యసాయి జిల్లా వాళ్ళంతా కూడా చిన్న చిన్న ఉద్యోగాల్లో మాత్రమే మనం ఉన్నాం. భూములు ఇచ్చింది మనమే, గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి నీళ్లు ఇచ్చింది మనమే. కానీ ఈ ప్రాంతానికి చెందాల్సిన ఉద్యోగాలని కూడా ఇతరులు ఉన్నారు. నూటికి ఎనభై శాతం మంది స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిపైన జూలై ముప్పై ఒకటి ఆగస్టు ఒకటో తేదీ తర్వాత చలో కియా ఫ్యాక్టరీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా సిపిఐ సిపిఐ అనుబంధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని తీసుకుని ముందుకు కూడా పోబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం. కానీ కమ్యూనిస్టు పార్టీలో దిగువ శ్రేణి నుంచి మరి కార్యకర్తలందరినీ సమీకరించి నాయకత్వాలను ఎంపిక చేసి తద్వారా ప్రజా సమస్యలను గుర్తించి ప్రజా ఉద్యమాలను, ప్రజా పోరాటాలను ఈ దేశంలో ముందుకు తీసుకుపోయి ఈ యొక్క ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాట కార్యక్రమాలను నిర్మించడానికి ఈ మహాసభలు ఉపయోగపడతాయని చెప్పి భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మహాసభల్లో మాకు గత మూడు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి ఉద్యమాలు అనేకమైనటువంటి అంశాలపైన సమీక్షించడం జరుగుతుంది. తద్వారా మా నాయకత్వంలో ఉన్నటువంటి చిన్న చిన్న లోటుపాట్లను పూడ్చుకొని భవిష్యత్తులో మరో మూడు సంవత్సరాల పాటు ఉద్యమాలు నిర్మించడానికి తీర్మానాల రూపేణా మా కార్యక్రమాలను ముందుకు తీసుకోవడానికి మహాసభలు దోహదపడతాయని చెప్పి అభిప్రాయపడతా ఉన్నాం. సత్యసాయి లాంటి వెనకబడినటువంటి జిల్లాలో, గోరంట్ల లాంటి మండలాల్లో కూడా మరి దగ్గరే ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి బెంగళూరు నగరానికి వలసలు పోతా ఉన్నారు. హంద్రీనీవా ప్రాజెక్టు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో మరి అప్పటి ఎన్టీ రామారావు గారు దీన్ని అంకురార్పణ చేస్తే ఈ రోజు వరకు కూడా పూర్తి కానటువంటి పరిస్థితి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, మరి ఇప్పుడు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు, తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు మారుతున్నప్పటికీ కూడా ఈ ప్రాంతపు యొక్క ప్రజల యొక్క తలరాతలు మారడంలే. ఆరు లక్షల ఎకరాలకు మరి తలపెట్టినటువంటి హంద్రీనీవా ప్రాజెక్టు సత్యసాయి లాంటి జిల్లాలో రెండు లక్షల అరవై వేల ఎకరాలకు సాగు తాగునీరుకు ఉపయోగపడేటువంటి ప్రాజెక్టులను పూర్తి చేయడంలో ఈ ప్రభుత్వాలు వైఫల్యం చెందుతూ ఉన్నాయి. దానికి బడ్జెట్ కేటాయింపుల్లో నిధులు వెచ్చించడంలా. అసెంబ్లీ బడ్జెట్లేమో రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలని చెప్పి బడ్జెట్ను పత్రికల్లో పేపర్ల రూపాన ప్రవేశపెడుతున్నారు తప్ప మరి వాటిని డబ్బులు విడుదల చేయడంలో ఈ ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో వైఫల్యం చెందుతా ఉన్నాయి. అందుకే ఈరోజు ఈ ప్రాజెక్టులు పనులు పూర్తి కావడంలే. నిన్నగాక మన జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ఈ హంద్రీనీవాకు అన్నారు. కానీ లైనింగ్ పనులు మాత్రమే పూర్తి చేస్తా ఉన్నారు. లైనింగ్ పనులు పూర్తి చేయడం ద్వారా మరి అవి